హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి హల్లులు పా నుంచి క్ష వరకు ఉండేటువంటి వాక్యాలు అనేటువంటిది చూద్దాము. పా అనేటువంటి అక్షరము పండు పండు ఏమి పండు, చిలక కొట్టినటువంటి జామ పండు, పండు పండు ఏమి పండు, తీయ తీయటి అరటి పండు. తర్వాత వచ్చేసి పలక, పడవ. తర్వాత వచ్చేసి క్రింది పదాలను పలకండి. పది, పడగ, పటం, పడక, పంచాంగం, పంట చేను. ఇక్కడ చిత్రాలను గుర్తించి ఖాళీలలో అక్షరం అనేటువంటిది రాయండి. పటం, పంట చేను. తర్వాత అక్షరాలను పలుకుతూ చుక్కలు అనేటువంటిది కలపండి. పా అనేటువంటి అక్షరము. తర్వాత ఫ అనేటువంటి అక్షరాన్ని మనము చూడబోతున్నాము. కోతులు సీతాఫల తోటను చూశాయి, సీతాఫలాలను సంతోషంగా తిన్నాయి. తర్వాత తోటమాలి కోతులను తరిమాడు, ఫలాలు విడిచి కోతులు పారిపోయాయి. అంటే ఇక్కడ వచ్చే సీతాఫలం తోటని చూసేసరికి అవన్నీ సంతోషంగా బాగా కోసుకొని తిన్నాయి. తిన్న తర్వాత అవన్నీ కోతులన్నీ కోసి కింద పడేస్తూ ఉంటే తోటమాలి దాన్ని చూసి కోతుల్ని తరిమాడనమాట. తర్వాత వచ్చేసి ఆ ఫలాలన్నింటినీ విడిచేసి ఎక్కడికి ఆ కోతులన్నీ పారిపోయాయి అనమాట. ఫలం, పణి, ఫణి అంటే పాము. క్రింది పదాలను పలకండి. పలకం, సఫలం, ఫకీరు, ఫలితం, ఫణిధరుడు, ఫక్కీ వంటి అక్షరాలను రాయండి. ఫ, సీతాఫలం, ఇక్కడ వచ్చేసి ఫణి. తర్వాత అక్షరం పలుకుతూ చుక్కలు కలపండి. ఫ అనేటువంటి అక్షరాన్ని కాపీ రైటింగ్గా రాయండి. తర్వాత బ, బంతి, బడాయి బంతికి బలపంతో లడాయి. బంతి నీటిలో తేలగలనని బలపం నీటిలో తేలలేదని. మామూలుగా వచ్చేసి బంతి వచ్చేసి దానికి బడాయి అనమాట. బడాయి అంటే కొంచెం అహంకారం అని కూడా చెప్పొచ్చు అనమాట. బలపంతో లడాయి, లడాయి అంటే గొడవ, బలపంతో. బంతి నీటిలో తేలగలుగుతుంది, బలపం వచ్చేసి నీటిలో మునిగిపోతుంది. సో అనేటువంటి నేను మటుకు నీటిలో తేలుతాను, నువ్వు వచ్చేసి నీటిలో మునిగిపోతావు అని చెప్పేసి ఆ బంతికి వచ్చేసి కాస్త గర్వం అనేటువంటిది ఉంది అనేటువంటిది ఉద్దేశంతో ఈ యొక్క పద్యాన్ని రాయడం జరిగింది. బంతి, బడి. తర్వాత వచ్చేసి క్రింది పదాలను పలకండి. బలపం, బల్లి, బరువు, బంతిపూలు, బండి, బంగారం. ఇక్కడ వచ్చేసి చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటి రాయండి. బంతి, బల్లి. ఇక్కడ అక్షరాలను పలుకుతూ చుక్కలు అనేటువంటిది కలపండి. బా, బా అనేటువంటి అక్షరాన్ని రాయండి.
తర్వాత భ భజన. గుడిలో భజన చేయాలి, భక్తితో దేవుని కొలవాలి. భగవంతుణ్ణి ఆ విధంగా భజన చేస్తూ భగవంతుని కొలవాలి. భవనం, భటుడు. క్రింది పదాలను పలకండి. భయం, భవానీ, భగభగ, భక్తి, భజన, భరతుడు. చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటిది రాయండి. భవనం, భటుడు. ఇక్కడ అక్షరం పలుకుతూ చుక్కలు అనేటువంటి కలపండి. భ అనేటువంటి అక్షరాన్ని కలిపి రాయండి. ఇక్కడ చుక్కల్లో పెట్టి రాయండి. తర్వాత మా అనేటువంటి అక్షరము మల్లె పువ్వు తెల్లన, మందారం ఎర్రన, మరువం పచ్చన. ఇక్కడ వచ్చేసి ఆకులు వచ్చేసి పచ్చగా ఉంటాయి, మందారం వచ్చేసి ఎర్రగా ఉంటుంది, మల్లె పువ్వు తెల్లగా ఉంటుంది. మందారం. తర్వాత మంచం. క్రింది పదాలను పలకండి. మడి, మమత, మందిరం, మల్లె, మనిషి, మకరం. చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటిది రాయండి. తామర, మంట.